తిరుపతి శ్రీ గోవిందరాజ స్వామి వారి ఆలయంలో ఏప్రిల్ నెలలో పలు విశేషోత్సవాలు జరగనున్నాయి ఏప్రిల్ ఐదు పంతొమ్మిది ఇరవై ఆరు తేదీల్లో శుక్రవారంలో సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఆండాళ్ అమ్మవారిని ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగిస్తారు ఏప్రిల్ నాలుగున ఆలయంలో కోయిలాళ్ళవార్ తిరుమంజనం ఏప్రిల్ నాలుగవ తేదీ శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని సాయంత్రం ఆరు గంటలకు శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహిస్తారు ఏప్రిల్ తొమ్మిదిన ఆలయంలో ఉగాది ఆస్థానం ఏప్రిల్ పన్నెండున రోహిణి నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ పార్థసారథి స్వామివారు మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా సాయంత్రం శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ స్వామివారు మాడవీధుల్లో భక్తులకు అభయమిస్తారు ఏప్రిల్ ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం బుగ్గోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు ఆలయ నాలుగు మాడ వీధిలో ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు ఏప్రిల్ ఇరవై ఒకటిన ఉత్తరా నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఐదున్నర గంటలకు ఉభయ నాంచారులతో కలిసి శ్రీ గోవిందరాజస్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు అలాగే ఏప్రిల్ ఇరవై మూడున శ్రీ గోవిందరాజస్వామివారి కాల్వ ఉత్సవం జరగనుంది